Varahi అమ్మవారి గురించి, వారాహి అమ్మవారి దీక్ష గురించి చాలా తక్కువ మందికే తెలుసు. ఇక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గత ఏడాది వారాహి యాత్రలో భాగంగా వారాహి దీక్ష చేపట్టారు. అప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో వారాహి దీక్ష గురించి చాలామందికి తెలిసింది. ఇక పవన్ కళ్యాణ్ తన ఎన్నికల ప్రచార వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టిన విషయం మనందరికీ విదితమే. ప్రస్తుతం ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చాయి. వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ చేయాలన్న పవన్ కళ్యాణ్ లక్ష్యం నెరవేరింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఇక ఈ యొక్క క్రమంలో మరోమారు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టారు. జూన్ 25 నుంచి 11 రోజుల పాటు ఈ యొక్క దీక్ష చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క దీక్షలో భాగంగా పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. ఇక వారాహి అమ్మవారి దీక్షను జ్యేష్ఠ మాసం చివరిలో లేదా ఆషాఢ మాసం మొదట్లో చేపడతారు. కొందరు సాధారణంగా నవరాత్రి దీక్షల్లో 9 రోజులే చేస్తారు, కొంతమంది 11 రోజులు చేస్తారు. అన్ని దీక్షలాగే సాత్వికాహారం తీసుకుంటారు. ప్రతిరోజు తలస్నానం చేస్తూ 2 పూటల పూజలు చేస్తారు. మెడలో ఓ కండువతో చెప్పులు లేకుండా నడుస్తారు. ఇక నేలపై పడుకుంటూ అమ్మవారి దీక్షలు, కీర్తనలు వింటూ దీక్షను చేస్తూ ఉంటారు. ఇక పవన్ కళ్యాణ్ సైతం తన పాలనలో సవ్యంగా సాగాలని, ఎలాంటి అడ్డంకులు లేకుండా సాగాలని, శత్రువులను ఎదుర్కోవాలని వారాహి అమ్మవారి దీక్షను చేపట్టారు. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకుంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా పవన్ కళ్యాణ్ తనయుడు అకిరానంద్ కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే తన తండ్రి పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడంతో పూజలో భాగంగా కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క దీక్షలో అకిరానంద్ కూడా భాగం పంచుకున్నారు. ఇక ఆ యొక్క దీక్ష హోమంలో కూర్చొని పవన్తో సహా ఈ యొక్క పూజను కంప్లీట్ చేసిన ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.